ఒంటిమిట్ట శ్రీ కోదండరాముడి కళ్యాణానికి సర్వం సిద్ధమవుతోంది. రేపు సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు జరిగే రాములోరి కళ్యాణ వైభోగాన్ని చూసేందుకు దాదాపు లక్ష మంది వస్తారనే అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా రేపు జరిగేటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ కళ్యాణ వేదికలోనే రేపు సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దంపతులు కూడా హాజరవుతున్నారు. గవర్నర్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరవుతున్న నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు, పోలీసు యంత్రాంగం కూడా కళ్యాణ వేదిక వద్దకు చేరుకుంది. మనం చూస్తున్నటువంటి ఈ కళ్యాణ వేదికలో ఈ ఆలయానికి, కోదండరామస్వామి ఆలయానికి దక్షిణ వైపున ఉన్నటువంటి యాభై రెండు ఎకరాల్లో ఏడేళ్ల కిందట ఇక్కడ శాశ్వత కళ్యాణ వేదికను నిర్మించారు. కళ్యాణ వేదికకు రెండు వైపులా దాదాపు వందకు పైగానే గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ఈ గ్యాలరీలో దాదాపు యాభై వేల మంది ఇక్కడే కూర్చొని వీక్షించే విధంగా ఏర్పాటు చేశారు. దీనికి బయట కూడా మరో యాభై వేల మంది కూడా వీక్షించే విధంగా భారీ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మొత్తం చూసుకున్నట్లయితే ఈ రేపు జరిగే జరిగేటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష మంది వీక్షిస్తారనేది కూడా టీటీడీ అంచనా. దాదాపు రెండు వేల మంది పోలీసులతో ఇక్కడ నిఘా పెట్టారు, భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న నేపథ్యంలో వందల సంఖ్యలో సీసీ కెమెరాలు కూడా, నిఘా విభాగం కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేస్తుంది. రేపు సాయంత్రం నాలుగు గంటలకు కడప విమానాశ్రయం చేరుకోనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు సాయంత్రం ఐదు గంటలకు ఈ ఒంటిమిట్ట చేరుకొని స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ కళ్యాణ వేదిక వద్దకు చేరుకుంటారు. స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు కూడా అందజేస్తారు. కళ్యాణ పూర్తి అయినంత వరకు రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు, అంటే దాదాపు రెండు గంటల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కళ్యాణ వేదిక పైనే ఆసీనులై స్వామివారి కళ్యాణాన్ని ప్రత్యక్షంగా వీక్షించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కళ్యాణోత్సవం పూర్తయిన తర్వాత ఇక్కడే ఈ ఒంటిమిట్టలోనే టీటీడీ గెస్ట్ హౌస్, దీని సమీపంలో ఉన్నటువంటి టీటీడీ గెస్ట్ హౌస్లోనే రేపు రాత్రికి బస చేసేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ బందోబస్తునంతటి కూడా రెండు వేల మందిని రేపు రాత్రి నుంచి ఎల్లుండి ఉదయం వరకు కూడా ఇక్కడే ఫోర్స్ని ఏర్పాటు చేశారు. పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు ముఖ్యమంత్రి ఇక్కడి నుంచి కడప వెళ్ళి కడప విమానాశ్రయం నుంచి విజయవాడకి వెళ్ళేటువంటి ఆ విధంగా షెడ్యూల్ కూడా ఖరారు చేశారు. ప్రస్తుతం మనం చూస్తుంటే ఈ గ్యాలరీలో ఎదురుగా ఉన్నటువంటి ఈ రెండు వైపు గ్యాలరీలోనే యాభై వేల మంది కూర్చునే విధంగా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నటువంటి ఆ పెద్ద గ్యాలరీలో పదివేలు, అంటే కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి రెండు పెద్ద గ్యాలరీలు ఇరవై వేల చొప్పున ఇక్కడ భక్తులు కూర్చునే విధంగా ఏర్పాటు చేశారు. వచ్చేటువంటి ఆ గ్యాలరీలో వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ముత్యాల తలంబ్రాలు, తీర్థ ప్రసాదాలు అన్ని కూడా ఇచ్చే విధంగా టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. ఎండ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మంచినీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచుతోంది. వారికి కావాల్సినటువంటి టాయిలెట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసింది. అయితే రాత్రి సమయంలో ఒంటిమిట్ట సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని రాత్రి సమయంలో ప్రతి ఏటా ఈ ఒంటిమిట్టలో నిర్వహిస్తున్నందున, అంటే పురాణాల ప్రకారం చంద్రుడు సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని చూడాలనేటువంటి ఉద్దేశంతోనే ఆ చంద్రుడి కోరిక మేరకు శ్రీరాముల వారు రాత్రి సమయాల్లో కళ్యాణం చేసుకుంటారు. చతుర్దశి రోజు ఈ కళ్యాణ మహోత్సవాన్ని చంద్రుడు చూడాలనే ఉద్దేశంతోనే ఈ బహిరంగ ప్రదేశంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా టీటీడీ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇది ఒంటిమిట్ట కళ్యాణ వేదిక నుంచి తాజా పరిస్థితి. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్.